మన పక్కనే దగ్గర పరిగి దగ్గర ఒక రైతు రైతు కుటుంబము, ఒక అతను రైతు నాగలు పట్టుకొని అతనే దుక్కు దున్నుతూ ఉంటాడు. ఎడ్లు లేవు, మొత్తం ఊరంతా వినేసింది అతన్ని. కర్షకుడే కాడెద్దు అయితే అని ఒక ఆర్టికల్ వచ్చింది ఈనాడు. ఎమ్మటే వెళ్ళి ఆ రోజు జీవరత్నం మేమందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ పరిగి దగ్గర ఒక చిన్న విలేజ్ వెళ్తే గోవిందాపురం ఊరు ఊరు పేరు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు, సార్ నేను ఒక రైతుని, సామాన్యమైన రైతుని, మొత్తం ఊరన్నీ నేను అప్పులు చేసుకున్నా, ఎవ్వరు కూడా గ్రామంలో అప్పించే పరిస్థితి లేదు. మూడు సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా, చనిపోవడానికి ప్రయత్నం చేసినా, కానీ మూడు సార్లు నేను బతికే ఉన్నా, ఎవరో ఎవరో ఒకరు సేవ్ చేస్తూనే ఉన్నాను నన్ను. కానీ నాకు కనీసం ఎడ్లిస్తే పొలం దున్ను దున్నుకొని పొలం పంట పండిద్దాం అనుకుంటున్నా, కానీ ఎవరు కూడా కనీసం నాకు ఎడ్లు కూడా ఇవ్వని పరిస్థితి, ట్రాక్టర్ కూడా ఎవరు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పారు. ఆ టైంలో బీడీఎల్ విన్నర్స్ ఫౌండేషన్ ముందుండి వారం పది రోజుల్లోనే అతనికి దాదాపు లక్షా ముప్పై వేల రూపాయలతోటి రెండు కాడెద్దులు, ఒక గేదెని, కుటుంబం నడపడానికి ఒక గేదెని మేము ఆ రోజు కొనుగోలు చేసి ఇవ్వడం జరిగింది. దాంతో అతనికి ఉన్నటువంటి దాదాపుగా ఎనిమిది లక్షల రూపాయల అప్పులన్నీ తీర్చేసి ఒక ఎకరం పొలం కొనుక్కున్నారు ఆయన. అది that is B D L Foundation, B D L employee, power of employee.